వేలేరులోని తెలంగాణ రాష్ట్ర గురుకుల పాఠశాల కళాశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను, నిర్వాహకులను ఆదేశించారు. హన్మకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలోని తెలంగాణ రాష్ట్ర గురుకుల పాఠశాల జూనియర్ కళాశాలను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల కళాశాలలకు సంబంధించిన వంటగది, తరగతి గదులను కలెక్టర్ పరిశీలించారు. పలు రికార్డులను కలెక్టర్ తనిఖీ చేశారు. పాఠశాల కళాశాలకు సంబంధించిన వివరాలను ప్రిన్సిపల్ డాక్టర్ రౌతు అంజయ్య కుమార్ను అడిగి తెలుసుకున్నారు.